ఇప్పటి వరకు జగన్ రెడ్డి గారు రివర్స్ టెండరింగ్ అంటే జనానికి అర్థం కాలేదు, కానీ నాలుగేళ్ల తర్వాత రివర్స్ టెండరింగ్ అంటే ఏంటో అర్థమవుతుంది జనానికి కొంచెం కొంచెంగా. రివర్స్ టెండరింగ్ అంటే చంద్రబాబు గారు తెచ్చిన కంపెనీలన్నింటినీ రివర్స్లో వెనక పంపడం, చంద్రబాబు గారు చేసిన అభివృద్ధి మొత్తాన్ని లేపేసి అప్పులు సృష్టించడం రివర్స్లో. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పాలన. మనకు తెలుసు అమర్ రాజా బ్యాటరీస్ ఎంత పెద్ద కంపెనీయో, అది ఎన్ని వేల కోట్లు ట్యాక్స్ కడుతుందో, ఎంతమందికి ప్రత్యక్ష ఉపాధి కల్పిస్తుందో అందరికీ తెలిసిన విషయమే. ప్రత్యక్షంగా ఇరవై వేల మందికి, పరోక్షంగా ముప్పై వేల మందికి పైగా దాదాపు యాభై వేల మందికి ఉపాధి కల్పించడమే కాకుండా అత్యధిక ట్యాక్స్ కట్టే కంపెనీల్లో ఒకటి, ప్రపంచంలోనే అత్యుత్తమ కంపెనీల్లో టాప్ త్రీ హండ్రెడ్లో అదొక కంపెనీ. అలాంటి కంపెనీ కాలుష్యం ఉత్పత్తి చేస్తుంది, మీరు మూసేయాలని చెప్పి దాని పీక మీద కత్తి పెట్టారు. సరే, కోర్టుకెళ్ళి ఎలాగో ఉన్న దాన్ని కాపాడుకుందనుకోండి. ఏకంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అదే మన సకల శాఖ మంత్రి గారు అయితే రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టి మీరు బయటికి వెళ్ళిపోండి అన్నాడు. ఎవరిని? అమర్ రాజాని. సరే, అప్పుడు వెళ్ళకపోయినా అమర్ రాజా ఇప్పుడు బయటికి వెళ్ళిపోయింది. తొమ్మిది వేల ఐదు వందల కోట్లను తెలంగాణలో పెట్టింది. మీరు ఒక కోటి రూపాయలు పెట్టుబడులు తీసుకురండి రాష్ట్రానికి. తొమ్మిది వేల ఐదు వందల కోట్లు బయటికి వెళ్ళిపోయింది కదా, రాష్ట్రానికి ఒక కోటి రూపాయలు పెట్టుబడులు తీసుకురండి, పోనీ లక్ష రూపాయలు పెట్టుబడులు తీసుకురండి. ఒక్క పెట్టు ఒక్క రూపాయి పెట్టుబడి అన్నా మీరు తీసుకొస్తున్నారా? మీ మాటల వల్ల, మీ చేష్టల వల్ల కొత్త పరిశ్రమలు రాకపోతే అది పోలే అనుకోవచ్చు, ఉన్న పరిశ్రమలు కూడా బయటికి తరిమేస్తే అంటే రాష్ట్రంలో యువత ఎప్పుడు అణిగి మణిగి ఉద్యోగాలు లేకుండా ఆ వీధులమటా పడి తిరగాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఉద్యోగం ఏంటి? అంటే మీరు ఇచ్చే వాలంటీర్లు ఫిష్ మార్కెట్లు నడుపుకుంటా ఆ బ్రతికే ఆడి ఆడి పైకి ఎదగకూడదు, ఎదిగితే మన మాట వినడని బహుశా జగన్మోహన్ రెడ్డి గారు ఉద్ ఆ ఉద్దేశమేమో. అందుకే రాష్ట్రంలో ఏ పరిశ్రమ రానివ్వటం లేదు, ఆర్థికంగా యువతను ఎదగనివ్వటం లేదు. ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అమర్ రాజా బ్యాటరీస్ తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలను పక్క రాష్ట్రంలో పెట్టడానికి వెళ్ళిపోయింది. కేటీఆర్ గారు రెడ్ కార్పెట్ పరిచి సాదర స్వాగతం పలికి అత్యంత గౌరవంగా దా గౌరవించారు గల్లా జయదేవ్ గారిని, ఆ కంపెనీ ప్రతినిధుల్ని. ఎందుకనంటే వాళ్ళకి ఆ కంపెనీ విలువ తెలుసు. తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అంటే ఆషామాషి విషయం కాదు, చిన్న పరిశ్రమ కాదు. ఐదు వేల మందికి ప్రత్యక్షంగా, ప పదివేల మందికి పరోక్షంగా ఉపాధి కల్పించగల కంపెనీ అది. అలాంటి కంపెనీ కేవలం మీ ఒత్తిడి వల్ల వెళ్ళిపోయింది. మన రాష్ట్రంలో ఏమన్నారు మీరు? లెడ్ ఉత్పత్తి అవుతుంది, కాలుష్యం జరుగుతుంది, నష్టం జరుగుతుంది అన్నారా? మరి తెలంగాణలో ఉత్పత్తి అవదా? తెలంగాణలో పెట్టేది ఆ పరిశ్రమ కదా. ఇక్కడ లెడ్ ఉత్పత్తి అయితే అక్కడేం ఉత్పత్తి అవుద్ది? కనీస జ్ఞానం ఉండాలి కదా. అంటే మీరు నోటుకొచ్చిన అబద్ధాలు చెప్పేసి ఆ విచ్చలవిడిగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని రెన్యువల్ చేయడానికి అవకాశం కూడా ఇచ్చి తర్వాత మీరే విషం చిమ్మారు. ముప్పై ఐదేళ్ల ముప్పై ఐదేళ్ల నుంచి ఉన్న పరిశ్రమ ఇరవై ఏళ్ళ నుంచి విషం చిమ్ముతుందని గతంలో మీరు చెప్పారు. ఇరవై ఏళ్ళ నుంచి విషం చిమ్మితే గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు మూసేయలేదు ఆ పరిశ్రమ? ముప్పై ఐదేళ్ల నుంచి ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చి వెళ్ళారు కదా, ఎందుకు మూసేయలేదు ఆ పరిశ్రమని? కాబట్టి గతంలో రాజకీయాలు చాలామంది చేశారు, కానీ ఇలా కక్ష సాధింపు రాజకీయాలు ఎవరూ చేయలేదు. ఒక ఒకనొక దశలో కియా పరిశ్రమ కూడా వెళ్ళిపోయేదే. సరే, ఏదో కాళ్ళు ఏళ్ళ పట్టుకుని బ్రతిమలాడితే ఆగింది. మీ బెదిరింపులు పడలేకే కియా పరిశ్రమ వెళ్ళిపోతానంటే జాతీయ మీడియాలో చీకొడితే జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళ ఏళ్ళ పడి కియా ప్రతినిధులు బతిమాడి ఆపారు. లూలు గ్రూప్ ఎలా వెళ్ళిపోయింది? ఇప్పుడు లూలు ఎంత పెద్ద సంస్థ, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ఎందుకు వెళ్ళిపోయింది? ఆదాని తన పెట్టుబడులు ఎందుకు వెనక్కి తీసుకుంది? రిలయన్స్ తన పెట్టుబడులు ఎందుకు వెనక్కి తీసుకుంది?
మొన్న జాకీ పరిశ్రమ రాప్తాడులో రావాల్సిన జాకీ పరిశ్రమ ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది? మరి ఇవన్నీ ఎవరికో ఎవరి హయాంలో వచ్చింది? చంద్రబాబు గారి హయాంలో ఒప్పందం కుదుర్చుకుని వచ్చిన పరిశ్రమలు. జాకీ పరిశ్రమ అయితే చుట్టూ కోటి రూపాయలు పెట్టి ప్రహరీ గోడ నిర్మించుకుని ఆ కాంట్రాక్టులు కూడా ఇచ్చేసిన తర్వాత మీరు బయటికి తన్ని తరిమేశారు దాన్ని. కాబట్టి ఇది ఖచ్చితంగా రాష్ట్రానికి పెట్టుబడులు, మీరు పైసా పెట్టుబడి తీసుకురాలేదు సరికాదా అంటే ఉన్న పెట్టుబడులు మీరు తరిమేస్తారా? యువత మాత్రం మేల్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకనంటే సరే మిగతా పాలన సంగతి పక్కన పెట్టి ఉద్యోగ అవకాశాలు యువతకు స్పష్టంగా కల్పించాల్సిన జగన్ రెడ్డి ప్రభుత్వం ఉద్యోగం కల్పించటం లేదు సరికదా. ఉన్న పరిశ్రమలు మొత్తాన్ని తరిమేస్తే యువత అంతా ఎక్కడికి వెళ్ళాలి? పక్క రాష్ట్రాలకు వలసెళ్ళి బతకాలా? అంటే ఆంధ్ర రాష్ట్రం వదిలేసి పక్క రాష్ట్రాలకు వలసెళ్ళి బతకాలా? లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే నాలుగు వేల ఐదు వేల ఉద్యోగాలు ఐదు వేల రూపాయలు ఉద్యోగాలు చేసుకుంటూ యువత ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అణిగిమణిగి ఉండాలా? నాడు ప్రతిపక్షంలో మీరు రెండు పాయింట్ నాలుగు లక్షలు ఉద్యోగాలు తీస్తానని నేటికి ఒక ఉద్యోగం తీయలేదు కదా, ఒక ఉద్యోగం భర్తీ చేయలేదు కదా. మరి అది మోసం కదా? ప్రతి ఏటా డిఎస్సి అన్నారు, జనవరి ఒకటిన ఉద్యోగ క్యాలెండర్ అన్నారు. ఇది ఖచ్చితంగా నిరుద్యోగ యువతకు ఘోరమైన తీవ్రమైన వెన్నుపోటు ఇది. ఇప్పుడు గానా నిరుద్యోగ యువత మేల్కోకపోతే, ఇప్పుడు గానా నిరుద్యోగ యువత తిరుగుబాటు చేయకపోతే మాత్రం పరిస్థితులు మారిపోతాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను ప్రశ్నించండి, నిలదీయండి. గతంలో ఇచ్చిన హామీలు, పరిశ్రమలు ఎందుకు బయటికి వెళ్ళిపోతున్నాయి, కొత్త పరిశ్రమలు ఎందుకు రావట్లేదని నిలదీయండి. లేకపోతే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అది అగమ్య గోచరం అవటం, అందులో యువత భవిష్యత్తు చీకటమయం అవటం మాత్రం ఖాయం.